ఆమె పోతే ఇస్తారు చిప్స్ ప్యాకెట్లు, లే కుక్కలే అంటారు వాళ్ళు. ఓ టాఫీ చుక్కు ప్లేస్లో పన్నాడు, అది కొరికి కొరికి పెడుతుంది. అరే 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 అరే, వీడిని ఎర్రగడ్డ హాస్పిటల్ వేసి రావాలి, ఒక 10 రోజులు సెట్ అవుతాడు. నువ్వు 4 డేస్ ఊరికి పో అమ్మ, వాడిని ఎట్లా ఎట్లా లైన్లో పెడతానో చూడు. చోట ఏడిచాడు ఇప్పుడు, వాటర్ వచ్చింది చేతిలో, ఇగో నా చేతికి చూడు వాటర్. హలో అండి, నమస్తే, welcome back to my video. నిన్న చూసారు కదా బిట్టుగాడు టాఫీగాడు లొల్లి, చోటుగాడి ఎలా అసహాయంగా ఉన్నాడో, ఎక్కలేక వాడికి కొంచెం ప్రాబ్లం అండి. సో అదే కంటిన్యూషన్ అనమాట. తర్వాత వాళ్ళని ఎట్లా ప్యాంపర్ చేశారు, ఎలా మెడిసిన్ వేశారు, సో ఇంట్లో dogs తోటి ఎట్లా సరదాగా ఉంటుంది అనేసి కూడా ఈ వీడియోలో చూడండి.
నువ్వు తిను, నీదేదిగో ఇక్కడ ఉంది, తిను. ఇది తిను, అది
అది కూడా ఒకటి తింటాడేమో.
సుజాత తాయది రేపిద్దాం. మెత్తడిది నాన్న తింటది.
అయితే
చోటుకు మెత్తడిది అయిపోయినాయి.
అరే పెళ్ళి తెస్తా అమ్మా బోన్స్. ఓకే, అదే అయిపోయినాయి. డైలీ ఇస్తుంటే అయిపోతాయి.
ఏ సెకండ్లో తినే నాన్న, వీటికి ఇయ్యకు. మంచం మీద వాటికి వెయిట్ ఇయ్యకు.
ఏదైనా కంపెనీ అడ్రస్ తెలిస్తే బాగుండు, డైరెక్ట్ వాళ్ళకి పెట్టుకుంటే కలిసి వచ్చి.
తిన్నారు నాన్న, ఇప్పుడు సెకండ్లో మింగుతున్నారు.
ఆహా, అవి కావంటే అవి ఎంబటి అయిపోతున్నాయి. వైట్ అయితే తొందరగా అవ్వవు, టైం పట్టింది.
తిన్నది మళ్ళీ వచ్చింది. ఇక ఉన్నది అదే ప్యాకెట్ కథం చేయి అంతే. ఇచ్చే ఇక అదొకటే ఉంది.
చిక్కు పోయి
ఒక సెకండ్లో తింటుండ్రు ప్యాకెట్.
రేపు పోయి ఖమ్మంకు అటు వరంగల్కి పోయి తేవాలి.
ఆ,
ఎందుకురా?
చోటు తిన్నాడు, మళ్ళా చూస్తాడు.
నన్ను ఎందుకు బెదిరిస్తాను?
ఆ స్ప్రే ఏది తోకగొట్టు నిల్చున్నప్పుడే.
స్ప్రే దొరకలే.
ఇక్కడ ఉంది బయట.
ఓలినా?
నన్ను చూస్తాను, నాకు ఇయ్యలే.
ఆ లైట్ చేసి ఉంది, ట్యూబ్ లైట్ పోయింది.
ఏమేం చోటుది అయిపోయిందా బొక్క?
రెండు అయిపోయాయి.
చోటుగాడికి పాలు పోయాలి.
మందే నువ్వే.
టానిక్.
మాకు చెప్పకు.
వేసిన గోళీ ఇంకా.
ఆహా, ఇప్పుడు టానిక్ వేస్తా ఇప్పుడు.
పాలు కాగబెట్టింది ఆంటీ వేసేసి.
ఆ,
కొనుక్కొచ్చుకో ఫస్ట్, డబ్బులు ఇస్తాను.
నేను ఇస్తాలే.
కొనుక్కొచ్చుకో షాపు.
ఎవరికి ఎవరు కొనుక్కొచ్చుకోమంటున్నావు?
చిక్కుది.
5 రూపాయలు ఇచ్చి ఏం కొనుక్కోవాలా? 5 రూపాయలు ఏమొస్తుంది?
30 రూపాయలకు చిప్స్ ప్యాకెట్లు వస్తాయి, పాపడాలు వస్తాయి.
ఆమె పోతే ఇస్తారు చిప్స్ ప్యాకెట్లు, లే కుక్కలే అంటారు వాళ్ళు.
ఏమనరు.
డబ్బులు ఇస్తారు వాళ్ళే.
పో వెళ్ళి తెచ్చుకోపో అమ్మా డబ్బులు.
నువ్వు పోదారా రాము, రాము వస్తాను.
రాముగాడే గుర్తొస్తాడు. ఓ టాఫీ చుక్కు ప్లేస్లో పన్నాడు, అది కొరికి కొరికి పెడుతుంది. ఆల్రెడీ వచ్చింది, ఇటు వచ్చింది సైతాంది.
దీని తోకకూడదు.
దీన్ని డైవర్ట్ చేయాలి.
ఆడుతుంది.
జున్నుతో మాట్లాడించిన జున్ను అందరితో.
ఆరాలి 5 మినిట్స్.
ఏ జున్ను పూరిదా పూరిదావే పూరిదా పూరిదా బొక్కిస్తుందా దా జంప్ దా.
I I I I.
ఎక్కు దా పూరిదా పూరిదా.
అరే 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 అరే.
జున్నుదా జున్నుదా దా దా.
పూరి ఒకటే ఊపుతుంది ముడ్డి.
దా పూరిదా ఏ చుక్కు.
కొద్దిగా మంచం కొద్దిగా
ఈ మంచం జరపాలట ఎందుకు.
కొద్దిగా జరపాలి. ఇక ఉండుడు కాదమ్మా, కొద్దిగా ఎందుకంటే ఎక్క రావట్లే పాపం.
అవును, ఇంకొక చైర్ వేయాలి. రెండు చైర్లు వేస్తే ఎక్కుతాడు, లేదా పరుపు తీసేయండి.
గ్యాప్ తగ్గింది కాబట్టి సరిపోవట్లేదు వాడికి.
వాడికి ఈ పరుపు తీసేస్తే జర చిన్నగా అవుతుంది, ఎక్కనికి ఈజీ అవుతుంది.
పరుపు తీసి నా బెడ్రూమ్
పరుపు తీసేసేయండి, ఏం కాదు. కానీ గట్టిగా ఉంటే ఏం కాదు. ఆ ఫోమ్ ఉంది, సింగిల్ ఫోమ్ వేసేస్తే జర మెత్తగా ఉంటుంది. మరి వీడికి మళ్ళా రేపు జుట్టు తీసేయాలి. ఈ టిక్స్ పెరిగిపోయినాయి అందరికి, వాడికి ఎక్కితే మళ్ళీ ప్రాబ్లమా?
దీంతో ఒక కొత్త
ఏందో పూరి ఒకటే ఊపుతుంది.
ఇది నాకుతాడేమో అని కూర్చున్నా.
ఆరాలి కదా.
జున్ను బాగా ఎక్కువ.
ఇటీ నాకు వీడికి కొడతా, వీడి తోకకి.
ఎవడికి?
బిట్టు తోకకి అటు నుంచి కొట్టు.
ఆంటీ కూర్చుంటారు చోటు.
వాడికి స్ప్రే అంటే భయం.
చోటు దగ్గర.
బిట్టుకు చూపియొద్దు.
బాగున్నాడు.
మెల్లిగా డైవర్ట్ చేయి.
నాకకుండా మందు కూర్చో.
నాకడ నాకడ.
Right, very good, very good, very good. పడింది జాయింట్ కాడ. నీ వెనక్కే వచ్చాడు, ఇటు నుంచి కూర్చోచ్చు. పిచ్చోడా, మెంతలోడా. వీడిని ఎర్రగడ్డ హాస్పిటల్ వేసి రావాలి, ఒక 10 రోజులు సెట్ అవుతాడు. అమ్మ నువ్వు 4 డేస్ అగో, నువ్వు 4 డేస్ ఊరికి పో అమ్మ. వాడిని ఎట్లా ఎట్లా అసలు లైన్లో పెడతానో చూడు.
వాడు అసలు నా రూమ్ లో వద్దు.
ఇప్పుడు వాడిని నేను రెడీగా లేను. ఆంటీ నువ్వు వేసుకుంటావు నీ రూమ్లో? లేదు, లక్కీ వాళ్ళు పొట్టు పొట్టు వాడిని కొట్టి పెడతారు.
ఏ జున్ను దావే.
పో.
నువ్వు బొగ్గి అంటుంది.
జున్ను
జున్ను.
చేతులు
అద్ది నువ్వు అది పెట్టుకో, స్ప్రే పెట్టుకో. మా అంటే తోక కొడతా ఉండు, భయపడతాడు వాడు.
ఏమంటున్నా ఆరే వరకు ఇంకో బొక్కిస్తావు వాడికి స్ప్రే.
వాడికా? ఇద్దాం.
లేవు నాకు.
స్ప్రే. ఆంటీ బొక్కలు ఎక్కడ?
ఇప్పుడు బాబు చేతులు ఉంటాయి కదా.
ఇగో.
అది కాదు, సింగిల్ అయిపోతాను.
అక్కడ ఉంది.
వద్దు, అవి తినదు.
మళ్ళీ నాకుతాడేమో.
వద్దులే, అది తినట్లే.
నాకడలే, ఇక అయిపోయింది. ఆ స్మెల్ వస్తుంది. అమ్మో ఏడ్చాడు రా, కళ్ళు నీళ్ళు.
ఇంకొకటి అదే అదే ఈ బక్కదేటో పోయింది, దానికి కూడా కొట్టు.
చూడు. ఏడ్చావా? వాటర్ వస్తుంది చూడు.
బట్టలు మిషన్ వేసిన బుజ్జమ్మ.
పడుకో పడుకో పడుకో.
అదే అంటారా? చుట్టాలు 100 రూపాయలు వేరే వాళ్ళు.
చూడండి.
కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి చోటుకి, చూసావా? చోటు ఏడ్వకు, ఏం కాదు. ఆ? ఏం కాదు బేటా, మేము ఉన్నాం, ఏం కాదు.
నేను ఇగో ఏయ్, ఇంకో బొక్కి చెప్తా ఈ 5 నిమిషాలు.
ఆ బిట్టుకి ఏం కాలే, బలిసింది. ఇగో.
ఆయన దారింది.
రిక్కి తిన్నావా?
తినేసిండు, అయిపోయింది.
తినేసి వచ్చింది.
ఒక్క సెకండ్ లో తింటున్నాయి ఇవి అవి ఉత్తానే.
ఇదవుతుంది దీనికి అట్లా ఉండొద్దు.
చోటే చోటే ఏడిచాడు ఇప్పుడు. వాటర్ వచ్చింది చేతిలో. ఇగో నా చేతికి చూడు వాటర్.
నాకు ఏడుస్తుంటే నాకు వాడు గుర్తొస్తాడు, భయం అవుతుంది నాకు ఎక్కువ.
నా చెయ్యి వాటర్ ఉంది వాడిని పట్టుకుంటే.
దాని బాధ ఏంటన్నా జున్ను బాధ.
ఆరిందా?
అది
ఆ మెంటల్ కృష్ణేడి.
రోజు రోజు రెండు పూటలు.
ఓ బిట్టు. ఏడ్రా సైకో?
మెంటల్ కృష్ణ, మెంటల్ కృష్ణ చూసి.
ఓ సైకో.
నీది అయిపోతే చెప్పు బాబు.
రోజు రెండు పూటలు, రోజు పొద్దున సాయంత్రం కొడితే తగ్గుతుంది ఇది.
వాడికి అది కొట్టినా తగ్గట్లేదు, ట్రై చేసినాం చాలా.
ఎవరన్నా అది ఇదేంది నియోమైసిన్,
తగ్గట్లే నాన్న, నేను రెండు సార్లు కొట్టింది సుజాత.
సల్ఫేట్.
చోటుకు డిష్ తీద్దాం.
లైట్ కోటింగ్ కొట్టాలి ఇది.
ఓకే బాయ్ చోటు. సో ఇదండి, పాపం మూగజీవాలు కూడా వాటికి బాధ వచ్చినా చెప్పుకోలేక కొన్నిసార్లు ఏడుస్తూ ఉంటాయి. చోటు ఏడ్చేసరికి బాధ అనిపించింది. నా చేతి నిండా వాడి కన్నీరే ఉండే. ఓకే అండి, thank you for watching.